రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ భార్య న్యాయ పోరాటానికి దిగింది. హైదర్గూడలో భర్త ఇంటి ముందు నిన్నటి నుంచి కుమారుడితో కలిసి బైఠాయించింది. కొడుకు అంగవైకల్యంతో పుట్టడంతో భార్య కొడుకును బయటికి గెంటేశాడు భర్త. ఈ విషయంలో భర్త భార్య కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తనకు న్యాయం చేయాలని భార్య వేడుకుంటోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో భార్య అలేఖ్య భర్త ఉదయ్ కుమార్ ముందు మాత్రం ఇంటి ముందు నిరసనకి దిగిందని. అయితే వీళ్ళ పెళ్ళయి సుమారు పద్నాలుగు సంవత్సరాలు అయినప్పటి నుంచి కూడా ఇప్పటికైతే కుమారుడు ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉండడంతో అయితే భార్య భార్యని మాత్రమే రావాలని చెప్పి భర్త అంటున్నాడు. అయితే కుమారుణ్ణి మాత్రం యాక్సెప్ట్ చేయడంకపోతాం అయితే ఇరు వర్గాలు రెండు రోజుల నుంచి మాట్లాడుకున్నా కానీ ఎలాంటి సొల్యూషన్ లేకపోవడంతో అయితే నిన్న రాత్రి నుంచి అయితే భార్య అలేఖ్య భర్త ఇంటి ముందు అయితే నిరసన చేస్తుంది. వాళ్ళు ఎంత బైఠాయించినా కానీ ఇప్పటి వరకు అయితే డోర్ తలుపులు అయితే ఏది తీయకపోవడంతో మాత్రం అలేఖ్యకి సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే డోర్లు గేట్లు అన్ని ధ్వంసం చేసినారు. అయినప్పటికీ కూడా భర్త సైడ్ నుంచి అయితే ఎవరు వచ్చి మాట్లాడట్లేదు. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే కూడా అటు సైడ్ ఇంట్లో నుంచి చూసినట్టయితే ఉదయ్ కుమార్ కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇటు డోర్ బయట విండో బయట చూసుకున్నట్టయితే అలేఖ్య కుటుంబ సభ్యులు ఉన్నారు. అయితే రెండు వారి రెండు కుటుంబ సభ్యుల మాత్రము వాగ్దానం జరుగుతుంది కానీ డోర్లు మాత్రం ఓపెన్ చేసిన సందర్భం అయితే లేదు. అయితే భర్త ఉదయ్ కుమార్ అయితే పరారీలో ఉన్నట్టు మాత్రం మనకు సమాచారం అందుతుంది. అయితే
టూ థౌజండ్ ఫోర్టీన్లో మ్యారేజ్ మేడం. టూ థౌజండ్ సిక్స్టీన్లో బాబు పుట్టిండు. Before marriage we are very happy family. In laws, అత్తయ్య, మామయ్య, brother in law very happy. Like ఒక ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం మేము. అత్త కోడళ్ళం, మామయ్య ఇంకా నేను, మా బ్రదర్ ఇన్ లా నేను, హస్బెండ్ నేను, ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం madam. Suddenly they can't, total family మొత్తం చేంజ్ అయిపోయారు. సరిగ్గా చూయించుకోలేవు, బేబీ లైఫ్ ఖరాబ్ చేసేసినావు, నీ లైఫ్ నేను ఖరాబ్ చేస్తా. సో నేను ఏమనుకున్నా అంటే మదర్ ఎట్లా ఉన్నా మదర్ యాక్సెప్ట్ చేశారు కానీ ఫాదర్కి కొంచెం టైం పడుతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నా హస్బెండ్ని చేంజ్ చేసుకుందాము. హ్యాబిట్ బాధ అనేది అప్ టు సమ్ ఎక్స్టెంట్ వరకు ఉంటుంది. మెల్లమెల్లగా మెల్లమెల్ల డైజెస్ట్ అవుతుంది, హ్యాబిట్ అయిపోతుంది, చేంజ్ అవుతుంది అని టూ ఇయర్స్ టాలరేట్ చేసిన మేడం. నాకు చాలా ప్రెషర్ పెట్టేసిర్రు. మా ఇంటికి వెళ్ళిపోయినా నేను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. అంటే నేను గొడవడి పోయినా, ఇట్లనే ప్రెషర్ పెట్టి నేను వెళ్ళిపోయినా. మా వాళ్ళని పిలుచుకొని వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఎప్పుడు కానీ నేను ఎప్పుడు మా అన్నయ్య వాళ్ళని, మా మమ్మీ వాళ్ళని, నా మా మా వాళ్ళు ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతుర్రు. ఎప్పుడు నా వల్ల నేను ఇన్వాల్వ్ చేయలే. Because situation మమ్మల్ని చేంజ్ చేసింది తప్ప అంతకుమించి ఏం లేదు. Before child I'm very happy. ఎందుకు నా వాళ్ళతో అడుగుపియాలి, అడుగుపియొద్దు, చేంజ్ అవుతారు. అప్పటికప్పుడు ఒకసారి మంచి చూస్తారు, అప్పుడప్పుడు వాళ్ళ లైఫ్ ఖరాబ్ చేసినవే నువ్వు. ఫస్ట్ ఇలాంటి బేబీ ఉంటే ఫస్ట్ ఎఫెక్ట్ ఫస్ట్ ఎవరికి ఎఫెక్ట్ పడుతుంది మేడం? మదర్కే కదా. ఇప్పుడు చూడు, నేను ఎత్తుకుంటా, రెండు రోజులైనా కంటిన్యూగా ఎత్తుకుంటా. మీరు ఎత్తుకోగలుగుతారా? ఎవ్వరు ఎత్తుకోలేరు మేడం.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ నిరసన?
మేడం టూ థౌజండ్ ఎయిటీన్లో నిన్న మధ్యాహ్నం వచ్చిన మేడం.
మీరు వీళ్ళ ఇంటి ముందు ఎప్పటి నుంచి?
యాక్చువల్లీ యానివర్సరీ ఉండే, కలుద్దాము. నేను ఫోన్ చేసిన, మెసేజ్లు పెడతా, నా ఫ్రెండ్స్తో కూడా కన్విన్స్ చేయడానికి కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వడు. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా కాల్ చేస్తే మేము ఇన్వాల్వ్ కామని వాళ్ళు భయపడతారు. రిలేటివ్స్కి కూడా మేము అసలు మాకు సంబంధం లేదంటారు. ఒకసారి ఆల్రెడీ మా పేరెంట్స్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ ఇంట్లోకి వెళ్తే మేము ఇన్వాల్వ్ కాము, మేము రాము, మాకు తెలీదు, మాకు అనవసరమైన విషయం వాళ్ళు అంటారు. మరి నా ఇంట్లో ఫంక్షన్స్ అయినప్పుడు ఎందుకు వచ్చారు మేడం అంతమంది? నా పెళ్ళికి అంతమందికి ఎందుకు వచ్చారు? నా ఇంట్లో బాటసాల అయినప్పుడు బాబు ఎందుకు వచ్చారు? నా శ్రీమంతానికి ఎందుకు వచ్చారు? ప్రతి చిన్న అకేషన్కి బస్సు బస్సు కట్టుకొని వచ్చారు, ఎందుకు వచ్చారు మేడం అంటే శుభకార్యాలకు వస్తారు. మీ మీ ఇంటి కోడలికి మీరు ఏం సపోర్ట్ ఇచ్చి కోడళ్ళని తెస్తారు? ఇంకా రాబోయే కోడళ్ళకి ఎంత ప్రొటెక్షన్ ఇస్తారు మీరు? రాబోయే కోడళ్ళకు, ఫర్దర్ కోడళ్ళకు ఎంత ప్రొటెక్షన్ ఇస్తారు మీరు? అంటే పెళ్ళిళ్ళకి వస్తారు కానీ ఆపద వస్తారా? కూర్చోబెట్టి ఏంటమ్మా నీ ప్రాబ్లం, బాబు నీ ప్రాబ్లం ఏంటి, అబ్బాయి అయినా ఈ బాబు ఇంట్రెస్ట్ లేదంట మేడం, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామని అడగాలి కదా. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ చుట్టాలు అడగారు, ఈ ఊర్లో పెద్ద మనుషులు అడగారు, ఎవరు అడగరు మేడం. ఎప్పుడు వచ్చినా కామ్గా వెళ్ళిపోవడమే అవుతుంది. సెవెన్ ఇయర్స్ టాలరేట్ చేసిన మేడం, సెవెన్ ఇయర్స్ ఎప్పుడు నేను న్యూసెన్స్ చేయలేదు. నా నా పేషెన్స్ ఫెడప్ అయిపోయింది మేడం. ఇప్పటికి కూడా అసలు ఏడవడం కూడా రావట్లే మేడం, వాటర్ ఇంకిపోయినాయి. I'm busy with my family.
Bhaskar మాత్రం బయటికి రావాలి, మాకు ఏదో ఒక న్యాయం చెప్పి చేయాలని చెప్పి అలేఖ్య కుటుంబ సభ్యులైతే కోరుకుంటున్నారు. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv హైదరాబాద్.